వేదాంత వేద్య గోవింద ముకుందవ రజాక్ష వనమాల వైకుంఠవాస ధనుచారి శ్రీకృష్ణ ధనయాద పంకజనాభ గోపాల సర్వేశ శంకరాచ్యుత ప్రభో కను సంభ్రమిత కరిరాజ రాక్షసే కౌతవక్ష పరమాత్మ తారక బ్రహ్మస్వరూప గోవర్ధనోద్ధార గోపికారమణ దేవచూడామణి దేవేంద్ర మంజ తారక సంహార తాపసాదేశ ఆటక అంబరధర ఆశ్రిత పోష శరణాగ్రత చిత శిశుసూర్య నేత్ర మురదైత్యహరణ భూమణి నందన నగధీర నవనిధి కందర్ప జనకభూ కాంతావిహార కరదోషరాది రాక్షస మర్మపేద కురుకులాంతరం కొందర్పసన్న వేణుగాన వినోద వేదాంత వేద్య బాణాసురారి సద్భక్త మందార అహిరాయి సేన విహంగ తురంగ సహజ నిర్మల గాత్ర సస్యస్వరూప దేవకీ వసుదేవ తనుజ రావణ కుంభకర్ణాది విధర నరలోకయ నరలోల పాల కరుణకేశర యక్ష గంధర్వ విత సరసవైష్ణవ పారుజాత మహేశ వర కరుణా సాంద్ర వైభవోపేంద్ర కారుణ్య విస్తార కంస సంహార నీరజ భవవంచ నిఖిల సమదృశ్య ఇతరంబులో సర్వ గిరి ప్రపంచము కుదురుగానందరి కులకాంతకపుడు వనరంగ చూపిన అట్టి దేవుడవు అఖిల ప్రపంచముల అవని ప్రార్థులకు మగవుండ మెచ్చ భూభామిని మెచ్చ ఏడుకతోడ నీ విశ్వరూపము పోలిమి చూపిన పురుషోత్తముడవు ధీరతని మాయ తెలియదు వినసు కౌరవ సభలోన కడు చిత్రమలన నిఖిలంబులెరుగని నిజరూపు చూపి అగమనం చేయట్టి ఆదిదేవుడవు అగమనం చేయ ఆదిదేవుడవు సకల ప్రపంచముల ఇతారించి సోం నమో నారాయణ దేవతాభ్యో నమః. శ్రీమా శ్రీమా శ్రీమాన్ పండరీ రంగల భంగ శుభంగ కస్తూరి శ్రీరంగ జయ జయారంగ విటోపరంగ విటాల రంగ కరుణాంతరంగ కరుణంచ వేరంగ శ్రీరంగ వాక్యం కడు పేతగా నుండు నీ పండరిలోన నీ పాద నమా నమా మహాభక్త సాధులు మహామేర తల్లులు మహాధీరాధీరులై మహాశక్తి ధీరులై నీ క్షేత్రమందు వసింతురే నశింతురే మరి జన్మలేక నొప్పవే పుండరీకాక్ష పాండవాపక్ష నాతోడి గచ్చ భవదీక్ష ఈ భక్త సాధులన్నీ పురమునందేర్చవే. నందనందనాబాల నవనీత చోర మత్స్యావతార కూర్మావతార వరహావతార నరసింహావతార. ఓం నమో నారాయణ దేవతాభ్యో నమః. నన్ను వేగ బ్రోవుమయ్యా.